ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభోదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఇదే వాగ్దానము కీర్తన గ్రంథము 128వ అధ్యాయము 5వ వచనము. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. ఈ ఉదయకాల సమయంలో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. సీయోనులో నుండి, ఆ పరలోకంలో నుండి దేవుని నిన్ను ఆశీర్వదిస్తాడని ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే సహజంగా మనలోని కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, వేదన వస్తుంది. మనుషులుగా అనేకమైన సమస్యలు మనకి ఉంటాయి. కానీ దేవుడు మనల్ని ఆశీర్వదించకపోతే, దేవుడు మనల్ని దీవించకపోతే మనం ఏమి చేయలేం. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నిన్ను దీవిస్తాను, నేను నిన్ను వర్ధలింపజేస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానం చేత పట్టుకుని, ప్రభువా, నువ్వు నాకు మాట ఇచ్చావు కదా, నేను నిన్ను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తావు కదా, నన్ను ఆశీర్వదించని ఆయన అడుగుదాం. ఎందుకంటే ఆయన గొప్ప దేవుడు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ఆశ్చర్యమైన కార్యాలు చేయగల శక్తిగల దేవుడు. ఆయన లాంటి దేవుడు ఈ లోకంలో ఎవరు లేరు. ఆయన దీవిస్తే చాలు, మన జీవితం ధన్యము. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రభువా, నిశ్చయంగా నన్ను ఆశీర్వదించు, నా కుటుంబాన్ని ఆశీర్వదించు, నా తోటి వారిని ఆశీర్వదించు, నా స్నేహితులను ఆశీర్వదించండి అని దేవుణ్ణి అడుగుదామండి. దేవుణ్ణి అడిగి గొప్ప కార్యం దేవుడి నుండి మనం పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. సీయోనులో మమ్మల్ని ఆశీర్వదిస్తానని వాగ్దానం చేసి ఉన్నారు. అయ్యా, మమ్మల్ని ఆశీర్వదించండి, మమ్మల్ని దీవించండి. మేము అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మేలుకరంగా ఉండే భాగ్యం దయచేసి నీ కృపతో మమ్మల్ని నింపవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.